జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము పదమూడవ శ్లోకము. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవ అభ్యహన్యంత సశబ్దః తుములోభవత్. ఓం. భీష్మ పితామహుడు శంఖనాదము చేసిన తర్వాత కౌరవ సైన్యములో ఉన్నటువంటి సైనికులు అందరూ వారి వారి యొక్క శంఖములను, భేరులను, మృదంగములను, డోళ్లను, బూరలను అన్నింటినీ ఒక్కసారిగా మ్రోగించారు. అట్లా మ్రోగించటం వలన ఆ ధ్వనులన్నీ కలిసిపోయి ఎవరు ఏ ధ్వని చేస్తున్నారు, ఎవరు ఏది మ్రోగిస్తున్నారో తెలియలేదు. క్రమశిక్షణ లోపించింది. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, ఏ పని చేయాలన్నా ఎట్లా చేయాలో తెలుసుకొని క్రమశిక్షణతో ఆ పనిని చేస్తే అప్పుడు తప్పకుండా విజయం లభిస్తుంది. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వామనుడు బలిచక్రవర్తి వంశాన్ని కీర్తించి ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బలి, నువ్వు నన్ను ఎవరు నువ్వు అని అడిగావు కదా, అయితే ఏం చెప్పమంటావు నా గురించి? ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు? ఓ చక్రవర్తి, నేనుండే చోటు ఇది అని ఎట్లా చెప్పగలనయ్యా? ఒక చోటనక ఎందు నుండనేర్తు. ఒక చోటు అంటూ నాకు లేదు, నేను అంతటా ఉండగలుగుతాను. ఓ బలి, అయితే ఎవ్వరి వాడవు నువ్వు అని కూడా అడిగావు. ఎవని వాడనంచు ఏమని పలుకుదు? దానికి సమాధానం చెప్పటం సాధ్యం కాదు బలి. ఎందుకంటే నాయంత వాడనై నడవనేర్తు, నేను సర్వతంత్ర స్వతంత్రుడిని. సరే, ఇక నీ నడవడి ఎటువంటిది అని అడిగావు. ఈ నడవడి అని ఎట్లు వక్కానింతు పూని ముప్పోకల పోవనేర్తు. దీనికేం సమాధానం చెప్పమంటావు? నేను నా సంకల్పముతోనే అనేక విధాలుగా ప్రవర్తిస్తూ ఉంటా. ఓ బలి, ఇంకా ఏమడిగావు నువ్వు? ఏం నేర్చుకున్నావు అని అడిగావు. అన్ని విద్యలు నాకొచ్చు. అది నేర్తును ఇది నేర్తున్ అని ఏల చెప్పంగా నేరుపులన్నీయు నేవనేర్తు. నాకు అది తెలుసు ఇది తెలుసు అని ఏం చెప్పమంటావు? అట్లా చెప్పటం కంటే అన్నీ నాకు తెలుసు అని చెప్పటమే దానికి సమాధానం.
అంటూ వామనుడు తన పరిచయాన్ని చేసుకుంటూ ఉన్నాడు. ఆ పరిచయము చేసుకునేటటువంటి క్రమములోనే వామనుడు తన యొక్క పరమాత్మ తత్వాన్ని చెప్పకనే చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము పదమూడవ శ్లోకము. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.